Kamalini Mukherjee చక్కని చూపు, ఆమె ఎక్స్ప్రెషన్స్, ఆమె చురుకైన మాటలతో, రెండే రెండు పాత్రలతో ఆమె నటించిన నటనతో ఇప్పటికీ జనాలలో ఆమెకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్న నటి kamalini Mukherjee సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టడం కోసం ఎంతగానో కష్టపడింది. ఆ కష్టానికి తగ్గ ఫలితాన్ని కూడా సొంతం చేసుకుంది. కానీ అగ్ర హీరోల అవకాశాలు చేతిలోకి వచ్చేసరికి చేసిన ఒక్క తప్పుతో కెరియర్ను నాశనం చేసుకుంది. ఇంతకీ ఆ తప్పేంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనమిప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కమలిని ముఖర్జీ అసలు పేరు రోష్ని. ఈమె మార్చి నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఆరు వెస్ట్ బెంగాల్లో కోల్కతాలో జన్మించింది. కోల్కతాలో తండ్రి చిరు వ్యాపారాలు చేస్తూ తల్లి హౌస్ వైఫ్గా ఉండేవారు. అయితే తండ్రి ఖాళీ సమయం ఉన్నప్పుడల్లా వీధుల్లో నాటక ప్రదర్శనలు చేస్తూ ఉండటం, చిన్నప్పుడు తండ్రితో పాటు కమలినిని కూడా ఆ నాటక ప్రదర్శనలకి తీసుకుని వెళ్ళటం, అక్కడక్కడ చిన్న చిన్న పాత్రల్ని పోషించటం చేసేది. అలా తను చదువుకున్న స్కూల్లో కూడా ఎక్కువగా నాటక ప్రదర్శనలు చేయటంతో పాటు పెయింటింగ్ నేర్చుకొని పెయింటింగ్లో కూడా ఆమెకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. అలా స్కూల్లో నాటకాలు వేస్తున్నప్పుడే నీ నటన చాలా బాగుంటుంది అని అందరూ చెప్పడంతో ఎలా అయినా సరే నటనా రంగంలోకి రావాలి అనుకున్నారు కమలిని ముఖర్జీ గారు. ఆ తరువాత స్కూల్ టైంలో భరతనాట్యం కూడా నేర్చుకుంది. ఇక టెన్త్ చదువుతున్నప్పుడు మోడలింగ్ రంగంలో అవకాశాల కోసం ప్రయత్నించింది. ఎందుకంటే కమలిని ముఖర్జీ చిన్న వయసులోనే చూడటానికి కాస్త పెద్ద అమ్మాయిగా కనిపించేది. ఆమెను మరింత అట్రాక్టివ్ అంటే ఆమె కళ్ళు, అలానే ఆమె చక్కటి నవ్వు. అయితే ఒకవైపు మోడలింగ్ రంగంలో ప్రయత్నాలు చేస్తూనే ఆమె డిగ్రీ ఇంగ్లీష్ లిటరేచర్ను పూర్తి చేసింది. అలానే కమలిని ముఖర్జీ చిన్నప్పటి నుండి కవితలు రాయటం అంటే చాలా ఇష్టం ఉండటంతో చిన్నప్పటి నుండే చిన్న చిన్న కవితలు రాస్తూ ఉండేది. అలా ఆమె డిగ్రీ పూర్తి చేసిన తరువాత థాట్స్, కన్ఫ్యూజన్స్ అండ్ సాలిట్యూడ్ అనే కవితలను రాసి ఒక సైట్లో పబ్లిష్ చేయడంతో పాటు వాషింగ్టన్లో జరిగిన కవితా సదస్సుకి నూట యాభై మందిలో కమలిని ముఖర్జీ కూడా ఒకరిగా సెలెక్ట్ అవ్వటం ఆమె కెరియర్లో అరుదైన విషయమని చెప్పుకోవచ్చు. మోడలింగ్ రంగంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నా ఇంకా మంచి యాడ్స్లో అవకాశాలు రావాలంటే ముంబై వెళ్ళాలి అనుకున్న కమలిని ముఖర్జీ ఆమె ముంబైకు ప్రయాణం కట్టింది. అలా ముంబైలో ఎన్నో ప్రయత్నాలు చేసినా అవకాశాలు రాకపోవడంతో మళ్ళీ పూణేకి వెళ్ళి అక్కడ మూడేళ్ల పాటు నటనా రంగంపై శిక్షణ తీసుకుంది. మళ్ళీ తిరిగి ముంబైకి వచ్చిన తరువాత ఆడిషన్స్కు వెళ్ళటం, సినిమాల్లో అవకాశాల కోసం చాలా ప్రయత్నించింది. ఇక అలా యాడ్ ఏజెన్సీకి సంబంధించిన అమిత్ శర్మతో కమలిని ముఖర్జీకి మంచి పరిచయం ఏర్పడటం, ఆ తరువాత కమలినిని కొన్ని యాడ్స్కి ఆయన ఆఫర్ ఇవ్వటం జరిగింది. అలా పారాషూట్, నీల్ కమల్ ప్లాస్టిక్ సామాన్లు, అలానే ఫేర్ అండ్ లవ్లీ వంటి యాడ్స్లో పాల్గొని ఆమెకంటూ కాస్త పేరుని దక్కించుకుంది.
ఆ తరువాత కూడా కమలిని ముఖర్జీకి పెద్ద సినిమాల్లో ఎటువంటి ఆఫర్స్ కూడా రాలేదు. ముంబైలో ఎంత ప్రయత్నించినా యాడ్స్లో అలానే చిన్న చిన్న పాత్రలు మాత్రమే అవకాశం వచ్చేవి. అలా సల్మాన్ ఖాన్, శిల్పా శెట్టి నటించిన ఫిర్ మిలెంగే అనే సినిమాలో శిల్పా శెట్టి చెల్లెలు పాత్రకు కమలిని ముఖర్జీని తీసుకోవడం జరిగింది. సల్మాన్ ఖాన్ సినిమా అంటే పెద్ద సినిమా కావడంతో హిట్ అయితే అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంటాయని పాపం కమలిని ముఖర్జీ భావించింది. ఇక అదే టైంలో వాషింగ్టన్లో కవితా సదస్సుకు వెళ్లిన కమలిని ముఖర్జీని శేఖర్ కమ్ముల గారు చూడటం, ఫిర్మిలంగి సినిమాలో కూడా చెల్లెలి పాత్రతో జనాలకు మంచి సుపరిచితం అవ్వడంతో శేఖర్ కమ్ముల అప్పటికే ఆనంద్ సినిమా చేయటానికి రెడీగా ఉన్నారు. ఆ సినిమాకు హీరోగా రాజాని తీసుకున్న హీరోయిన్ కోసం వెతుకులాటలో పడ్డారు. ఎవరైనా కొత్త హీరోయిన్ అయితే బాగుంటుంది అని ఆలోచించిన శేఖర్ కమ్ముల గారి ఆలోచన టైంలో ఆ అదృష్టం కమలిని ముఖర్జీకి వరించింది. ఇక శేఖర్ కమ్ముల గారు కమలిని ముఖర్జీని కాంటాక్ట్ అయ్యి ముంబై నుండి హైదరాబాద్కు స్క్రీ స్క్రీన్ టెస్ట్ కోసం పిలిచారు. అలా ఒక్క స్క్రీన్ టెస్ట్తోనే ఆనంద్ సినిమాకు రూప పాత్రకు కమలిని ముఖర్జీని ఫైనల్ చేశారు. ఆ సినిమాతో కమలిని నటనకు ఎంతో గుర్తింపు వచ్చింది. అయితే ఇక ఆమె ఎక్స్ప్రెషన్స్, ఆమె మాటలు ఆ సినిమాలో జనాల మధ్యకు రూపగా వెళ్ళింది. అయితే ఇప్పటికీ ఆ పాత్రను ఎవరూ మర్చిపోలేరు. ఆ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అయింది. శేఖర్ కమ్ముల గారితో అలానే కమలిని ముఖర్జీ గారు మంచి స్నేహం ఏర్పరచుకొని ఆ స్నేహం కాస్త సాన్నిహిత్యంగా మారటంతో అప్పట్లో వీళ్లపైన కూడా కొన్ని పుకార్లైతే వచ్చాయి. ఇదిలా ఉంటే శేఖర్ కమ్ముల తరువాత తీసిన గోదావరి సినిమాలో కూడా హీరోయిన్గా కమలినినే తీసుకోవడంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇక గోదావరి సినిమాలో హీరోగా సుమంత్ని ఫైనల్ చేశారు. కమలిని ముఖర్జీని హీరోయిన్గా తీసుకున్నారు. ఇక సుమంత్ మరియు కమలిని ముఖర్జీ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా ఒక సూపర్ డూపర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. వీళ్ళ యాక్టింగ్కి, వీళ్ళ కెరియర్కు ఒక ప్లస్ పాయింట్ అయింది. కానీ ఈ సినిమా టైంలో సుమంత్ మరియు కమలిని ముఖర్జీ సాన్నిహిత్యంగా ఉండటం శేఖర్ కమ్ముల గారికి నచ్చకపోవడంతో సినిమా రిలీజ్ అయ్యే టైంకే శేఖర్ కమ్ముల అలానే కమలిని ముఖర్జీ మధ్య గొడవలు జరిగాయనే వివాదాలు కూడా తలెత్తాయి. ఇదిలా ఉంటే గోదావరి సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవ్వడం, ఆ తరువాత కమలినికి మరియు సుమంత్కి వరుస అవకాశాలు వచ్చాయి. కానీ కమలిని ముఖర్జీ సుమంత్తో ఎక్కువ సినిమాల్లో నటించింది. వచ్చిన అవకాశాల్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోవడంతో కమలిని ముఖర్జీ కెరియర్ అక్కడ కాస్త టర్నింగ్ పాయింట్ తీసుకుందనే చెప్పాలి. సుమంత్ మరియు కమలిని ముఖర్జీ డేటింగ్ చేస్తున్నారనే వార్తలు సోషల్ మీడియాకి ఎక్కడంతో సుమంత్ భార్య కీర్తి రెడ్డి సుమంత్కు విడాకులిచ్చిందని, వారి విడాకులకి కమలిని ముఖర్జీయే ఒక కారణమని పుకార్లైతే ఉన్నాయి. ఇక సుమంత్తో కలిసి నటించిన సినిమాలన్నీ వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. దీంతో సుమంత్ కెరియర్ డౌన్ అయింది. కానీ కమలిని గారి యాక్టింగ్కి మాత్రం కాస్త జనాలలో ఆదరణ దక్కడంతో తమిళ ఇండస్ట్రీలో కొన్ని అవకాశాల్ని దక్కించుకుంది.
దీంతో తమిళ ఇండస్ట్రీలో కమల్ హాసన్ గారి సరసన వేటగాడు వెల్లాడు అనే సినిమాలో నటిస్తున్నప్పుడు డెబ్బై ఏళ్ళు వయసున్న కమల్ హాసన్ గారు మరియు కమలిని ముఖర్జీ గారు సాన్నిహిత్యంగా ఉంటున్నారని వార్తలు సోషల్ మీడియాకెక్కాయి. దీంతో సుమంత్ కమల్నికి గుడ్ బై చెప్పేసి ఇప్పటి వరకు వివాహం చేసుకోకుండా ఉన్నారు. తండ్రి వయసున్న హీరోతో కమలిని ముఖర్జీ రహస్యంగా డేట్ చేస్తుందనే వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో కమలిని ముఖర్జీ కెరియర్కు బ్యాడ్ నేమ్ అన్నది స్టార్ట్ అయింది. అయితే కమల్ హాసన్ గారికి అప్పటికే రెండు పెళ్లిళ్లు జరగటం, మొదటి భార్యను వివాహం చేసుకొని పదేళ్ల తరువాత విడాకులిచ్చి శృతి హాసన్ గారి తల్లిని రెండో వివాహం చేసుకోవడం జరిగింది. రెండవ వివాహం తరువాత కూడా ఆయన మళ్ళీ గౌతమి గారితో పీకల్లోతు ప్రేమలోకి వెళ్ళటం, ఇక రెండవ భార్యకు కూడా విడాకులు ఇవ్వటం జరిగింది. ఇక అదే టైంలో గౌతమితో డేట్ చేస్తూనే కమల్ హాసన్ గారు షూటింగ్ టైంలో కమలిని ముఖర్జీతో సాన్నిహిత్యంగా ఉంటున్నారని తెలుసుకున్న గౌతమి గారు కమల్ హాసన్ గారిని వదిలి వెళ్ళిపోవడంతో కమలిని ముఖర్జీ గారిని ఒక ఆప్షన్గా పెట్టుకున్న కమల్ హాసన్ గారు ఆమెతో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టేసి మళ్ళీ గౌతమి గారిని బ్రతిమలాడుకొని తిరిగి ఆమెతో కలిసి ఒక్కటైపోయారు. కానీ సోషల్ మీడియాలో వచ్చిన చెడు వార్తల ఎఫెక్ట్ మాత్రం కమలిని ముఖర్జీ గారి కెరియర్ పైన బాగా చెడు ప్రభావం చూపించింది. అప్పటి నుండి ఆమెకు సినీ అవకాశాలు తగ్గాయి. అలానే ఆమె నటించిన సినిమాలన్నీ కూడా వరుసగా ఫ్లాప్ అవుతూ వచ్చాయి. తిరిగి మన సౌత్ సినిమాల్లో శేఖర్ కమ్ముల గారికి ఏదైనా పాత్ర ఉంటే రికమెండ్ చేయమని కమలిని గారు అడగడం, అడిగినప్పుడు డైరెక్టర్గా మంచి అదే టైంలో డైరెక్టర్గా మంచి సక్సెస్లో ఉన్నారు శేఖర్ కమ్ముల గారు. ఆ టైంలో ఆయన హ్యాపీ డేస్ సినిమా తీస్తూ ఉండటం, ఆ సినిమాలో ఇక కమలిని పైన ఉన్న కోపంతో కాస్త చిన్న పాత్రను మాత్రమే ఇవ్వడం జరిగింది. ఆ తరువాత అడపాదడపాగా సినిమాల్లో కమలిని గారు నటించిన జనాల ఆదరణ దక్కలేదు. గమ్యం సినిమాతో కాస్త నటనతో ఆకట్టుకున్నా సరే ఆ సినిమా కూడా ఆమెకు ఆఫర్స్ని తీసుకురాలేకపోయింది. ఆ తరువాత కమలిని ముఖర్జీ గారు మాత్రం సినిమాల్లో ఎక్కడా కనిపించలేదు. రూప సీతా మహాలక్ష్మిగానే జనాలు ఆమెను గుర్తుపెట్టుకున్నారే గాని ఆమె మళ్ళీ సినిమాల్లో నటిస్తే కమలిని ముఖర్జీగా ఆమెకు ప్రత్యేక గుర్తింపుని మాత్రం తీసుకురాలేదు. దీంతో ఇక సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి పెళ్లి చేసుకొని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్లో సెటిల్ అయిపోయారు కమలిని ముఖర్జీ గారు. కమలిని ముఖర్జీ గారు దాదాపు పద్దెనిమిది సినిమాల వరకు నటించి కొన్ని సినిమాలతో ఆమె నటనతో జనాలను బాగా ఆకట్టుకుంది. ఇకపోతే ఆమె నటనకు గాను ఆనంద్ సినిమాలో రూపపాత్రకు ఉత్తమ నటి అవార్డుతో పాటు నటిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వపు నంది అవార్డుని కూడా గెలుచుకుంది. ఎంతో కష్టపడి సినీ కెరియర్లోకి వచ్చిన కమలిని ముఖర్జీ గారు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్లు మాత్రమే అనిపించింది. ఒక్క తప్పటడుగుతో ఆమె కెరియర్కు బిగ్ ఎండ్ పడింది. మరి కమలిని ముఖర్జీ గారు నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని interesting videos, celebrities updates, real facts stories కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so